అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు కోరుకున్న స్త్రీ మీ వ్యాపారం మరియు అభివృద్ధి చూసి వచ్చి మీ కాళ్ళ వద్దకు పడుతుంది. మీరు మాత్రం వ్యాపారం మరియు అభివృద్ధిని ఆపకండి. ఇక ఈరోజు మీరు కొంతమందికి మీరు సహాయం చేయడం ద్వారా మీ యొక్క ప్రేమ ఇంకా పెరుగుతుంది. ఇంకా మీ గౌరవం ప్రతిష్టలు కూడా పెరగబోతున్నాయి. ఇక మీ పేరు ప్రతిష్టలు ఈరోజు చాలా పెరిగి మీ భార్య మిమ్మల్ని చాలా మంచిగా అర్థం చేసుకోవడం అంటూ జరుగుతుంది. స్వీయమైనటువంటి ప్రవర్తన చేస్తారు. అందరికీ సాయం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. మీ చాలా మనసు చాలా మృదువైనది. మీరు ఈరోజు అనుకూలమైనటువంటి ప్రభావంతో ఉంటారు. ఈరోజు కొన్ని సమస్యలు ఉంటాయి. ఆ సమస్యలు కూడా పరిష్కరించబడతాయి. ఇంట్లో ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించడం ద్వారా మీకు ఈరోజు కాస్త ఆహ్లాదంగా ఉంటుంది. మనసు చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. పని మంచిగా జరిగిపోతుంది. విశ్వసనీయత అనేది మీలో పెరుగుతుంది. కొత్త పనిని కలిగి ఉండటం సులభంగా ఉంటుంది. ప్రణాళికలు విజయవంతమవుతాయి. ఇక మధ్యాహ్నం పూట మీకు అనుకూలమైన సమయం ఉంటుంది. వ్యాపారం మరియు ఉద్యోగాల మద్దతు అనేది ఉంటుంది. సాయంత్రం పూట కొన్ని ఈ రోజు అవాంతరాలు ఉంటాయి, కానీ అవి కూడా తొలగించబడతాయి తొందరగానే. ఈ రోజు మీరు చూసినట్లయితే మరి కొంతమంది ప్రముఖులను కూడా కలుసుకోవడం జరుగుతుంది. గ్రహచలనం రీత్యా రవాణా చేయడం ద్వారా మీకు అనుకూలంగానే ఉంటుంది. గొప్ప సమయాన్ని సరిగ్గా ఉపయోగించుకోండి. ఇంటి వివాహిత సభ్యునికి మంచి సంబంధం ఉన్న అవకాశం అయితే ఉంది. అయితే విద్యార్థులు వారి అధ్యయనాలపై పూర్తిగా దృష్టి పెట్టాలి. సుపరిచితమైన వ్యక్తులను రోజు ప్రవర్తించేటప్పుడు కొద్ది దూరం ఉంచడం చాలా అవసరము. మరియు ముఖ్యమైన విషయాలను ఎవరితోనైనా పంచుకోవద్దు. జాగ్రత్తగా విషయాలను నిర్వహించాలి. ఈరోజు చాలా పనులు కూడా చాలా సవ్యంగా జరిగిపోతాయి. అడ్డంకులు అనేవి తొలగించబడతాయి. ప్రముఖులను కలుసుకుంటారు. మంచి గౌరవ ప్రతిష్టలు కూడా పొందగలుగుతారు. ఇక కొంతమంది బంధువులలో మీ మీద మీ ఉన్నతిని చూసి తట్టుకోలేకపోతున్నారు. జాగ్రత్తగా ఉండాలి. నరదృష్టిని తప్పించుకోవడానికి ఎప్పుడూ సరే మీ వెంట ఒక నల్ల పసుపు కొమ్మును ఒక ఎర్రటి బట్టలో చుట్టి మూట కట్టి ఆ మూటను మీ జేబులో ఉంచుకోవడం ద్వారా, మీ వద్ద ఉంచుకోవడం ద్వారా మీకు ఎలాంటి నరదృష్టి, ఈర్ష్యాసు లాంటివి తగలకుండా ఉంటాయి. జాగ్రత్తగా అన్ని పనులు కూడా జరిగిపోతాయి. నెగిటివిటీ మీ నుండి తొలగించబడుతుంది. ఇక ఈరోజు పరిహారంలో చూసినట్లయితే ఇది చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత మీరు చక్కగా చూసినట్లయితే చక్కగా రామాలయాన్ని దర్శించండి, శుభప్రదంగా ఉంటుంది. ఇక లక్కీ సంఖ్య తొంభై, లక్కీ కలర్ లోహ.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.